అపోస్తులుడైన పౌలు గలతీలుకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము మరియు నేను చెప్పినదేమనగా వారసుడు అన్నిటికని కర్తయ్య ఉన్నను బాలుడై ఉన్నంత కాలము అతనికిని దాసునికిని ఏ భేదమును లేదు తండ్రి చేత నిర్ణయింపబడిన దినము వచ్చే వరకు అతడు సంరక్షకుల యొక్కయు గృహ నిర్వాహకుల యొక్కయు ఆధీనములో ఉండును అటువలే మనమును బాలురమై ఉన్నప్పుడు లోక సంబంధమైన మూల పాఠములకు లోబడి దాసులమై ఉంటిమి అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను ఆయన స్త్రీ అందు పుట్టి మనము దత్తపుత్రులము కావలనని ధర్మశాస్త్రమునకు లోబడి ఉన్నవారిని విమోచించుటకై ధర్మశాస్త్రమునకు లోబడినవాడు ఆయెను మరియు మీరు కుమారుల ఉన్నందున నాయనా తండ్రి అని మొర్రపెట్టు తన కుమారుని ఆత్మను దేవుడు మన హృదయంలోనికి పంపెను కాబట్టి నీవిక దాసుడవు కావు కుమారుడవే కుమారుడవైతే దేవుని ద్వారా వారసుడవు ఆ కాలమందైతే మీరు దేవుని ఎరుగని వారై నిజమునకు దేవుళ్ళు కాని వారికి దాసులై యుంటిరి గాని ఇప్పుడు మీరు దేవునిని ఎరిగిన వారును మరి విశేషముగా దేవుని చేత వారునై ఉన్నారు గనుక బలహీనమైనవియు నిష్ప్రయోజనమైనవియునైనా మూల పాఠముల తట్టు మరల తిరుగనేలా మునిపటి వలె మరల వాటికి దాసులైయుండోరనేలా మీరు దినములను మాసములను ఉత్సవ కాలములను సంవత్సరములను ఆచరించుచున్నారు మీ విషయమై నేను పడిన కష్టము వ్యర్థమైపోవునేమో అని మిమ్మును గూర్చి భయపడుచున్నాను సహోదరులారా నేను మీ వంటి వాడనైతిని గనుక మీరును నా వంటి వారు కావలనని మిమ్మును వేడుకొనుచున్నాను మీరు నాకు అన్యాయము చేయలేదు మొదటిసారి శరీర దౌర్బల్యము కలిగినను నేను సువార్త మీకు ప్రకటించి తినని మీరెరుగుదురు అప్పుడు నా శరీరంలో మీకు శోధనగా ఉండిన దానిని బట్టి నన్ను మీరు తృణీకరింపలేదు నిరాకరింపనైనను లేదు కానీ దేవుని దోతను వలెను క్రీస్తు యేసును వలెను నన్ను అంగీకరించితిరి మీరు చెప్పుకొనిన ధన్యత ఏమైనది శక్యమైతే మీ కన్నులు ఓడబీకి నాకిచ్చివేసి ఇందురని మీ పక్షమున సాక్ష్యము పలుకుచున్నాను నేను మీతో నిజమాడినందున మీకు శత్రువునైతిన వారు మీ మేలు కోరి మిమ్మను ఆసక్తితో వెంటాడు వారు కారు మీరే తమ్మును వెంటాడవలెనని మిమ్మును బయటికి త్రోసివేయ కోరుచున్నారు నేను మీ వద్ద ఉన్నప్పుడు గాక ఎల్లప్పుడూ మంచి విషయంలో ఆసక్తిగా నుండుట యుక్తమే నా పిల్లలారా క్రీస్తు స్వరూపము మీ అంద ఏర్పడు వరకు మీ విషయమై మరలా నాకు ప్రసవ వేదన కలుగుచున్నది మిమ్మును గూర్చి ఎటు తోచగా ఉన్నాను నేనిప్పుడే మీ మధ్యకు వచ్చి మరి ఒక విధముగా మీతో మాట్లాడగోరుచున్నాను ధర్మశాస్త్రమునకు లోబడి ఉండగోరువార్లారా మీరు ధర్మశాస్త్రము వినుటలేదా నాతో చెప్పుడి దాసి వలన ఒకడును స్వతంత్రురాలి వలన ఒకడును ఇద్దరు కుమారులు అబ్రహామునకు కలిగిరని వ్రాయబడి ఉన్నది కదా అయినను దాసి వలన పుట్టినవాడు శరీర ప్రకారము పుట్టెను స్వతంత్రురాలి వలన పుట్టినవాడు వాగ్దానమును బట్టి పుట్టెను ఈ సంగతులు అలంకార రూపకముగా చెప్పబడి ఉన్నవి ఈ స్త్రీలు రెండు నిబంధనలై ఉన్నారు వాటిలో ఒకటి సేనాయి కొండ సంబంధమైనదై దాస్యములో ఉండుటకు పిల్లలు కనును ఇది హాగరు ఈ హాగరు అనునది అరేబియా దేశంలో ఉన్న సేనాయి కొండయే ప్రస్తుతమందున్న ఎరూషలేము దాని పిల్లలతో కూడా దాస్యమందున్నది గనుక ఆ నిబంధన దానికి ధీటై ఉన్నది అయితే పైనున్న ఎరూషలేము స్వతంత్రముగా ఉన్నది అది మనకు తల్లి ఇందుకు కనని గొడ్రాలా సంతోషించుము ప్రసవ వేదన పడని దాన బిగ్గరగా కేకలు వేయుము యాలయనగా పెనిమిటి గలదాని పిల్లల కంటే పెనిమిటి లేని దాని పిల్లలు ఎక్కువ మంది ఉన్నారు అని వ్రాయబడి ఉన్నది సహోదరులారా మనమును ఇస్సాకు వలె వాగ్దానమును బట్టి పుట్టిన కుమారులుమై ఉన్నాము అప్పుడు శరీరమును బట్టి పుట్టినవాడు ఆత్మను బట్టి పుట్టిన వాణిని ఎలాగూ పెట్టెనో ఇప్పుడును అలాగే జరుగుచున్నది ఇందును గూర్చి లేఖనం ఏమి చెప్పుచున్నది దాసిని దాని కుమారుని వెళ్ళగొట్టుము దాసి కుమారుడు స్వతంత్రాలి కుమారునితో పాటు వారసుడై ఉండడు కాగా సహోదరులారా మనము స్వతంత్రాలి కుమారులమే కాని దాసి కుమారులము కాము